హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో ఫస్ట్ మెసేజ్గా పిన్ చేసి పెడతాము. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా టీజీ టెట్, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మీకు ఈ టెస్ట్ సిరీస్ కూడా మీకు హన్ హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్కు ఈసారి ఒక లక్ష యాభై వేల అప్లికేషన్సే. సో భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు. సో మొత్తానికైతే ఈ రోజుకి చివరి తేదీ ఉంది. ప్రతి ఒక్కరూ ఈరోజు చేయని వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేయండి మిత్రమా. సో మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. టెట్ అనేది చాలా మనకు డిఎస్సికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి పేపర్ వన్ మిత్రులు ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు, పరీక్ష కేంద్రాలను అనేక జిల్లాలకు ఆవల కేటాయిస్తుండడంతో అభ్యర్థుల అసంతృప్తి. రెండవది ఎగ్జామినేషన్ ఫీ కూడా చాలా ఎక్కువగా ఉండడం కూడా, ఏడు వందల యాభై రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉండడం ద్వారా కూడా చాలామంది అప్లై చేయలేకపోతున్నారు. సో ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే మిత్రమా, ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ఈసారి దాదాపు సగం వరకు దరఖాస్తులు తగ్గాయి. దరఖాస్తు గడువు బుధవారం ముగియనుండగా మంగళవారం రాత్రి వరకు ఒక లక్ష ముప్పై ఆరు వేల మంది ఫీజు చెల్లించారు. వారిలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది దరఖాస్తు సమర్పించారు. ఇక ఒకరోజు మాత్రమే గడువు ఉన్నందున మొత్తం దరఖాస్తులు ఒక లక్ష యాభై వరకు మించ మించకపోవచ్చని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ప్రాథమిక పాఠశాలలో బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఆ ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ వన్, ఉన్నత పాఠశాలలో బోధన చేయడానికి పేపర్ టూ పరీక్ష నిర్వహిస్తున్న సంగతి మనకు తెలిసినటువంటిది. టెట్లో వచ్చిన మార్కులకు డిఎస్సిలో ఇరవై శాతం వేటేజీ ఇస్తారు. మొత్తం నూట యాభై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. ఓసీలకు తొంభై, బీసీలకు డెబ్బై ఐదు, మిగిలిన వారికి అరవై మార్కులు వస్తే ఉత్తీర్ణులు అవుతారు. జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు తేదీలో ఆన్లైన్ పరీక్షలు అయితే టెట్కి సంబంధించి జరగనున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ పరీక్ష కేంద్రము దూరభారమే కారణమా? సో ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గడా తగ్గడానికి పలు కారణాలు ఉన్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. గతేడాది రెండుసార్లు పరీక్ష పరీక్ష నిర్వహించారు. చివరిసారిగా గత జనవరిలో జరిగిన టెట్ రెండు వేల ఇరవై నాలుగు చివరి విడత పరీక్షకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు అప్లికేషన్ చేసుకున్నారు. వారిలో రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఎగ్జామ్స్ రాశారు. మళ్ళీ నాలుగు నెలలకే పరీక్ష జరుగుతుండడం, కొత్తగా డిఈడి అదేవిధంగా బీఈడి చేసిన వారు లేకపోవడం వల్ల ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించక కనిపించకపోతుండడం వల్ల, అదేవిధంగా ఫీజుగా ఏడు వందల యాభైగా ఉండడము.
ఇక తదితర వాటిని కారణాలుగా చెప్తున్నారు. సో పరీక్ష కేంద్రాలు చాలా దూరంగా వేయడం కూడా చాలామందికి చేయలేకపోతున్నారు. చాలా దూరం పరీక్ష కేంద్రాలు కేటాయించడం ద్వారా సో నిర్మల్ అభ్యర్థిని ఖమ్మంలో ఇవ్వడం, ఖమ్మం వారిని వరంగల్, కరీంనగర్లో ఇలా చాలా దూరం వేయడం ద్వారా చాలామంది మిత్రులు ఈసారి అప్లికేషన్స్ తగ్గాయి అన్నట్టు సో ఈ ఆర్టికల్ అయితే సారాంశ సారాంశం. ముఖ్యంగా ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ కావచ్చు ఒకటి, అదేవిధంగా రెండోది సెంటర్స్ అనేది చాలా దూరం, ఎగ్జామినేషన్ సెంటర్స్ దూరం చాలా ఇబ్బందిగా అవుతుంది అభ్యర్థులకు. కాబట్టి చాలామంది అప్లై చేస్త చేస్తలేరు. కాబట్టి ఆ ప్రభుత్వం ఈ ఎగ్జామినేషన్ ఫీజు ఎలాగో సెవెన్ ఫిఫ్టీ ఇచ్చారు. సో ఆ కనీసం ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్న వారి అందుబాటులో డిస్టిక్లో వారి జిల్లాల్లో వేసే విధంగా ఉమ్మడి జిల్లాల వారి వారికి ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వారి ఫస్ట్ ప్రయారిటీ ఏ డిస్టిక్ అయితే ఇస్తున్నారో సో ఆ డిస్టిక్లో వారి సెంటర్ ఇచ్చే విధంగా సో ఆ యొక్క సెంటర్ని కేటాయించినట్లయితే సో చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంది. లేకుంటే ఎగ్జామ్ రాసే వారి సంఖ్య ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, చదువుల్లో ప్రైవేట్ హవా అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి మనము ఇక్కడ మనకు అవసరం ఉంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రతి సర్కారు బడిలో విద్యార్థుల సగటు ఎనభై ఏడు ఉంది, ప్రైవేట్లో మూడు వందల పద్నాలుగు ఉంది. రైట్, ఇక్కడ వచ్చే అకాడమిక్ ఇయర్లో సర్కార్ స్కూళ్ళలో చేరికలు పెంచేందుకు ఈ యాక్షన్ ప్లాన్ అయితే చేస్తున్నారు. సో మొత్తానికి ట్రైనింగ్స్ అవి అయితే నడుస్తున్నాయి. ఇక్కడ చూసుకున్న రేషియో ఒకసారి చూద్దాం మనం. సో టీచర్ల సంఖ్య విషయంలో ఆసక్తికర విషయాలు వెల్లడాయి. మొత్తం మూడు లక్షల పదహారు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది టీచర్లు, అంటే ఇది గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ కలిపి. సో గవర్నమెంట్ స్కూళ్ళలో ఎంతమంది టీచర్లు పనిచేస్తున్నారంటే ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ పనిచేస్తున్నారు. ఎయిడెడ్ స్కూళ్ళలో మూడు వేల డెబ్బై ఏడు మంది పనిచేస్తే ప్రైవేట్ స్కూళ్ళలో ఒక లక్ష డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది పనిచేస్తున్నారు. రైట్, ఇక్కడ అటు సగటున ఒక్క టీచర్ పదమూడు నుంచి పద్నాలుగు మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉంటే ప్రైవేట్ స్కూళ్ళలో పంతొమ్మిది నుంచి ఇరవైగా ఉందని చెప్తున్నారు. ఒక విషయాన్ని ఇక్కడ గమనిద్దాం. గవర్నమెంట్ స్కూళ్ళలో సో ఒక పది మంది పిల్లలు ఉంటే అక్కడ ఒక టీచర్ని కేటాయించడం జరిగింది. సో ఇక్కడ ఆ పది మంది పిల్లలకు పద్దెనిమిది సబ్జెక్టులు, డైలీ పద్దెనిమిది సబ్జెక్టులు ఒక టీచర్ బోధించాలి. సో ఇది సాధ్యం కాదు. దాంతోపాటు అదనపు బాధ్యతలు హెచ్ఎం బాధ్యతలు ఇస్తారు అతనికే ఇన్ఛార్జిగా. సో దాని ద్వారా ఈ పది మంది పిల్లలు కూడా ఒక టీచర్ అనేది న్యాయం చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు చెప్పలేడు, ఏవి చెప్పినా తక్కువ సబ్జెక్టులు చెప్పగలుగుతాడు. సో ఒక ఒక ఒకే టీచర్ అన్ని సబ్జెక్టులు చెప్పాలంటే కుదరదు. ఇక్కడ అదే టైంలో ఎట్ ఏ టైంలో ప్రైవేట్ స్కూల్కి వచ్చేసరికి సో క్లాస్కి ఒక టీచర్ని ఇస్తారు, తరగతికి ఒక టీచర్ ఉంటుంది. సో ఎవరి సబ్జెక్టు వారు బోధిస్తూ ఉంటారు. ఇది ప్రైవేట్ స్కూల్కి సంబంధించి. సో ఇక్కడ విద్యా కమిషన్ కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏంటంటే తరగతికి ఒక టీచర్స్ని ఇవ్వాలి, ప్రైమరీ స్కూల్లో తరగతికి ఒక టీచర్స్ని ఇవ్వాలి, ల్యాబ్స్ పెట్టాలి, డ్యూయల్ డెస్క్లు ఇవ్వాలి. సో ఇవన్నీ ప్రతిపాదనలు చేసింది విద్యా కమిషన్. సో ఇక్కడ తరగతికి ఒక టీచర్ని ఇచ్చి ప్రీ ప్రైమరీని ఎల్కే నర్సరీ నుంచి స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా స్కూల్లో గవర్నమెంట్ స్కూళ్ళలో చాలా స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ ఇంకోటి ఇక్కడ ఒక వి విద్యా కమిషన్ ఒక రిపోర్ట్ని ఇచ్చింది. సో ఫౌండేషన్ లెవెల్కి ఒక స్కూలు, అదేవిధంగా నెక్స్ట్ తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అని ఇట్లా రెండు స్కూల్గా విడగొట్టారు. సో దాంట్లో ఫౌండేషన్ స్కూల్లో థర్డ్ క్లాస్ వరకు చెప్పిన తర్వాత ఫోర్త్ క్లాస్ నుంచి ఆ తెలంగాణ పబ్లిక్ స్కూల్లో విద్యను అభ్యసిస్తారు. అక్కడ నుంచి పిల్లలు రవాణా సౌకర్యం అని ఒక మ్యాప్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అది నెక్స్ట్ జూన్ వరకు ఏం చేస్తారో చూసి చూద్దాం మనమైతే. రైట్, ఇక్కడ తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా చాలా ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, పిల్లలకు క్వాలిటీగా సబ్జెక్ట్ అందుతుంది, క్వాలిటీగా ప్రతి ఒక్క అంశాన్ని పిల్లలు చెప్పే అవకాశం అనేది ఉంటుంది. ఎవరి సబ్జెక్ట్ వారు క్లియర్గా పీరియడ్ వైజ్గా చెప్పే అవకాశం అనేది ఉంటుంది. సో ఒకే టీచర్ నుంచి అక్కడ ఒక పదిహేను మంది పిల్లల నుంచి అక్కడికే అదే టీచర్ అన్నీ చెప్పాలంటే మళ్ళీ టీచర్లు పెట్టినప్పుడు పక్క స్కూల్ నుంచి డిప్యూటేషన్ పంపడం, సో ఇలాంటి ద్వారా సో ఈ యొక్క వ్యవస్థ మన ఒక గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్మెంట్ అనేది తగ్గుతుంది. రెండో విషయము, నెంబర్ ఆఫ్ స్కూల్స్, గురుకులాస్ వచ్చాయి, మోడల్ స్కూల్స్ వచ్చాయి, దాని ద్వారా కూడా ప్రైమరీ స్కూల్లో స్ట్రెంత్ అనేది తగ్గుతుంది. ఎలా అంటే సో మంచిగా చదివే పిల్లల్ని ఎంట్రన్స్ రాసి సో పంపిస్తూ ఉంటారు ప్రైమరీ స్కూల్స్ని, దాని ద్వారా అక్కడ ఒక స్ట్రెంత్ కూడా కూడా ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్లో తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి సో స్కూల్లో స్ట్రెంత్ అనేది ఈసారి ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఈసారి బడిబాట కావచ్చు, ముందస్తు బడిబాటలు చేశారు, చాలామంది గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతున్నారు. సో నెక్స్ట్ జూన్లో గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్మెంట్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా అదే ఎట్ ఏ టైంలో మన జిల్లాలో ముప్పై ప్రీ ప్రైమరీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి సో దాని ద్వారా ఇంకా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. ఇంకోటి, తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే తప్పకుండా ఇంకా ఎక్కువ స్ట్రెంత్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక క్వశ్చన్ అడిగారు, డిఎస్సి గ్రూప్స్ ఏది ఎంచుకోవాలి? సో ఈమె యొక్క వయసు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉంది, బీకామ్ బీఎడ్ చేశారు, సో టెట్ క్వాలిఫై అవ్వలేదు కాబట్టి డిఎస్సికి ఎలిజిబుల్ లేదు. ఏపీకి సంబంధించినటువంటి అమ్మాయి ప్రసన్న ఆమె. సో ఈమె యొక్క డౌట్, సో గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి. సో గ్రూప్ డిఎస్సి రాయాలంటే టెట్ కంపల్సరీ కాబట్టి టెట్ ఇప్పుడు అక్కడ వెయ్యలేదు. సో అది దానికి సంబంధించిన డౌట్ అడిగారు, సో అది క్లారిఫై ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ సమగ్ర శిక్ష అమలు మరో ఐదేళ్లు పొడిగించే పొడిగించడం అయితే జరిగింది. సో పాఠశాల విద్యాశాఖకు సంబంధించినటువంటి కీలకమైన ఎస్ఎస్ఏ అమలును కేంద్ర ప్రభుత్వం మరో ఐదేళ్లు పొడిగించింది. దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా సిక్స్టీన్ is to ఫార్టీతో అమలవుతుంది. సో సమగ్ర శిక్ష పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుతో ముగుస్తుంది. జాతీయ విద్యా విధానం twenty twenty two twenty twenty అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దాని నిజమైన స్ఫూర్తితో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు అమలు చేసి సత్ఫలితాలను సాధించాలని కేంద్రం నిర్ణయించింది. అందుకు మే ఏడవ తేదీ నాటికి సూచనలు, సలహాలు పంపాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు లేఖ కూడా రాయడం జరిగింది. మే పదహారు పదిహేడు తేదీలో అన్ని రాష్ట్రాల విద్యాశాఖ కార్యదర్శి సదస్సు కూడా నిర్వహించడం అయితే జరిగింది. ఇక్కడ ఎస్ఎస్ఏలో భాగంగా వీరు ఏం చేయబోతున్నారంటే Nipun Bharat Mission, holistic progr holi holistic progress card, bagless desk, అదేవిధంగా ప్రత్యేక అవసరాల పిల్లలకు స్టైఫండ్, అదేవిధంగా స్మార్ట్ క్లాస్ రూమ్ల ఏర్పాటు, ఎన్సీఈఆర్టీలో అసెస్మెంట్ సెల్, డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దడం, ఇతర కార్యక్రమాలు అయితే దీంట్లో తీసుకోవడం అయితే జరుగుతుంది ఈ ఐదు సంవత్సరాల్లో. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో శతాబ్ది అవసరాలకు తగ్గట్లు విద్యా వ్యవస్థను ఆధునీకరిస్తున్నాము. ఆ యుగ్మ ఆవిష్కరణ సదస్సులో మన పిఎం గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇరవై ఒకటో శతాబ్దపు అవసరాలకు తగ్గట్లుగా విద్యా వ్యవస్థను ఆధునీకరిస్తున్నామని ప్రధా ప్రధాని మోదీ గారు అయితే చెప్పారు. మంగళవారం ఢిల్లీలో భారత్ మండపంలో జరిగిన యుగ్మ ఆవిష్కరణ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొన్నారు. సో ఇక్కడ ఈ యొక్క ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు అయితే చేయబోతున్నారు. సో మన డిస్టిక్లో కూడా సారీ మన రాష్ట్రంలో కూడా నెక్స్ట్ జూన్ నుంచి అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఇక్కడ టెట్లో అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ ఉంది. సో ప్రతి ఒక్కరు ఎడిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మే మూడు వరకు ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. సో ఎడిట్ పైన క్లిక్ చేసినట్లయితే మీ జర్నల్ నెంబర్, అదేవిధంగా date of birth date of birth మీరు ఎంట్రీ చేసి ప్రొసీడ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో నెక్స్ట్ ఈరోజు నేడు టెన్త్ క్లాస్కి సంబంధించిన రిజల్ట్ అయితే రాబోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఈసారి మార్కులు అండ్ గ్రేడ్ ఇస్తున్నారు. ఇంతకుముందు పాయింట్స్లలో ఇస్తుండే, ఇప్పుడు అలాంటి కాకుండా సో మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మార్క్స్ ఇస్తారు, మళ్ళీ A one A two B two, so ఈ విధంగా గ్రేడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మన యొక్క టెస్ట్ సిరీస్ రాస్తున్నాడు మిత్రుల యొక్క ఫీడ్బ్యాక్ ఇది. సో మన యాప్ కావచ్చు, సో మన యొక్క వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, తప్పకుండా చాలా మంది కాన్ఫిడెన్స్ లెవెల్ని వాళ్ళకి రివిజన్ అయ్యే విధంగా ఉంటుంది. సో మన యొక్క టెస్ట్లు సో రాస్తుంటే టెక్స్ట్ బుక్స్లో లైన్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో మన యొక్క యాప్ గురించి కావచ్చు, మనం పెట్టే టెస్ట్లు చాలా కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతాయని చెప్తున్నారు. అదేవిధంగా మన channel, your channel is best is channel, your providers each and every information is accurate and also install your app. So ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుని తక్కువ టైంలో ట్వంటీ థౌజండ్ మెంబర్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. అదేవిధంగా మన యొక్క ఛానల్ ఫాలోవర్స్ చాలా తక్కువ టైంలో ఫిఫ్టీ థౌజండ్ ఏమో సిక్స్టీ థౌజండ్ దగ్గర మన యొక్క సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన యొక్క ఫాలోవర్స్ ఉన్నారు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం అందిస్తున్నటువంటి క్వాలిటీ కంటెంట్ మిత్రమా, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ క్వాలిటీగా ఇస్తాం, ఫ్రీ ఫ్రీ సర్వీస్లో కూడా క్వాలిటీ ఉంటుంది. తప్పకుండా మీకు ప్రతి షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, Zafar Education అని చెప్పి దాంట్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి. అవి కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈవినింగ్ టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేపర్కి ఒక షిఫ్ట్కి సంబంధించిన పేపర్ని మనము ఎనాలిసిస్ చేద్దాం. క్వశ్చన్ ఎక్కడి నుంచి అడిగారు, ఆ క్వశ్చన్ ఏ ఏ క్లాస్లో ఉంది, ఆ క్లాస్ యొక్క పేజ్ ఎక్కడ ఉంది, సో ఎక్కడి నుంచి ఏ లైన్లో నుంచి క్వశ్చన్ అడిగారు. సో ఇవన్నీ మీకు క్లియర్గా నేను ఈవినింగ్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను లైవ్లో. సో దాన్ని ఒకసారి మనం చూస్తే మీకు ఒక అవగాహన కూడా వస్తుంది. సో క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమింగ్ చేస్తున్నారు అనేది. సో మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. సో మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఈరోజు ఈవినింగ్ నేను మీకు ఆ వీడియో మీకు తీసుకొస్తాను, తప్పకుండా చూడండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది మీకు అది. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా అవుతుంది, సో గత టెట్ పేపర్ చాలా టఫ్ ఉండే, సో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం మిత్రం. మీరే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.